హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. ఈరోజు చాలా ఆసక్తికరమైనటువంటి సబ్జెక్ట్ ఉందండి, కప్ప గురించి. తప్పనిసరిగా మొత్తం చూడండి చివరి వరకు.
నిన్ననే ఒక క్లిప్పింగ్ వచ్చింది నా దగ్గరికి సతీష్ కుమార్ని గురించి. అందులో చెప్తున్నాడు, ఒక కప్ప కథ చెప్తున్నాడు.
అక్కడ ఒక గుంట ఉంది. ఆ గుంటలో పడిన కప్పలు బయటికి రాలా. అది లోతైన గుంటేమి కాదు, గట్టిగా ఎగిరితే కప్ప బయటపడుద్ది. కానీ ఎప్పుడూ కూడా ఆ గుంటలో పడిన ఏ కప్ప కూడా బయటపడలా. కారణం తెలుసా? ఏదైనా ఒక కప్ప గుంటలో పడింది అనుకోండి, చుట్టూ 10 కప్పలు వచ్చి, ఓరోరి తమ్ముడా, పడక పడక ఈ గోతులో పడ్డావా, ఇదే గోతులో మా తాత పడ్డాడు బయటపడలా, ఇదే గోతులో మా మామ పడ్డాడు బయటపడలా, తమ్ముడా ఇప్పుడు నువ్వు పడ్డావు, నీకు గోతి గండ ఉంది కాబట్టి గోతులో పడ్డావు, బయటపడే ఛాన్స్ లేదు అని చెప్పి అందరూ పైనుండి మాట్లాడుతా ఉంటే ఇక ప్రయత్నం చేసే కప్ప కూడా ప్రయత్నం చేయకుండా ఆ గోతులోనే చచ్చిపోవడం. ఇది అలవాటు అయిపోయింది. ఆ లోపల పడిన కప్పేమో ఎగిరి గంతేస్తుంది, ఎగురుతావేంటి, ఎంత ఎగిరినా సరే నువ్వు బయటికి రాలేవు అని చెప్పి అన్ని కలిసి నీ వల్ల కావు, నీ వల్ల కావు అని చెప్పి అంటుంటే ఆ లోపల పడిన కప్ప ఇంకెక్కువ ప్రయత్నం చేస్తుంది. ఈ చుట్టూ ఉన్న కప్పలన్నీ కలిసి చెప్తుంది, నేను పట్టలేదా, పైకి రావడం సాధ్యం కాదు, పెద్ద పెద్ద కప్పలే చచ్చిపోయినాయి, నువ్వు ఎలా పైకి వస్తావు అని అంటే అది ఒక్కసారిగా ఎగిరి బయటపడిపోయింది. దేవుంటి మనం ఎంత దీన్ని నిరుత్సాహపరిచినా, ఎంత మనం దీన్ని బయటికి రాకుండా చేసినా ఇది ఎలా బయటకు వచ్చింది అని చెప్పి వాళ్ళకి అర్థం కాల. తీరా చూస్తే అది చెవిటి కప్ప. చెవిటి కప్పకి వాళ్ళనే మాటలేం వినపట్టల్లా, కానీ ఏం చూస్తుంది తెలుసా? ఇది చూస్తుంది. అంటే అది అనుకుంది, బయటికి రా, బయటికి రా, నువ్వు రాగలవు అని నన్ను పిలుస్తున్నాయి. అన్ని కలిపి అవన్నీ కలిపి అంత పిలుస్తా ఉంటే నేను బయటికి రాకుండా ఎలా ఉంటానని చెప్పి అంతేనండి ఎగరడం ప్రయత్నం చేసింది, గెంతడం ప్రయత్నం చేసింది, ఆఖరికి బయటపడిపోయింది. నిరుత్సాహపరిచే దుష్టులు దుర్మార్గులు ఉంటారు. వాళ్ళ నిరుత్సాహ మాటలు నీ చెవిని పడకుండా ఉంటేనే మంచిది. వాళ్ళ దృష్టిలో నువ్వు చెవిటి వాడిగా ఉంటేనే మంచిది. అప్పుడే నీ ప్రయత్నం నువ్వు చేయగలవు, నీ పోరాటంలో నువ్వు గెలవగలవు. నీ జీవితంలో ముందుకు సాగాలి, అనుకున్నది సాధించాలి అంటే చెత్త చెదారం వాగేటటువంటి వాళ్ళ వాగుళ్ళు నీ చెవిన పడ్డానికి వీలు లేనే లేదు.
అలా నేను అది వింటూ ఉంటే పక్కన ఇంకో వ్యక్తి అంటున్నాడు, ఏంటి ఆయన హరికథ చెప్తున్నాడా అంటున్నాడు. అంటే వాయిస్లో మాడ్యులేషన్ పలికిస్తున్నాడు ఆయన, ఆ డైలాగులు, ఆ చెప్పే విధానం. ఇన్ని రోజులు నేను సతీష్ కుమార్ కట్టుకథలు చెప్తాడు, పెట్టకథలు చెప్తాడంటే నేను వినలేదు, కానీ ఇప్పుడు దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది, అవును బాగానే చెప్తున్నాడు కథ అంటున్నాడు. చెవిటి కప్ప అంట. అలాగే మనం కూడా బయట వాళ్ళని మనం నిరుత్సాహపరుస్తుంటే మనం వినకూడదు, అప్పుడే మనం డెవలప్ అవుతాం అని చెప్తున్నాడు. ఏంటిది నువ్వు చెప్పిన కప్ప కథను బట్టి కనుక ఒక వ్యక్తి ప్రోత్సహించబడితే ఇక వాక్యం అంటే ఏంటి? ఇది దేనికి ఎంతకు నా తెలియక అడుగుతాను. నీ కప్ప కథను బట్టి ఒకడు ధైర్యాన్ని తెచ్చుకుంటే ఇదెందుకు? మనల్ని ధైర్యపరచాల్సింది ఇది. ఇప్పుడు నేను చెప్పను, అలా కింద పడిన వాడిని పైకి లేవనెత్తడానికి నేను కప్ప కథ చెప్పను. కప్పకేం పని ఇక్కడ? అలాగంట మనల్ని ఎవరైనా ఏమైనా అంటూ ఉన్నా సరే మనం ఆ చెవిటి కప్పలాగా వాటిని పట్టించుకోకుండా బయటికి రావాలంట. ఇక సిలువ ఎక్కడుంది ఇక్కడ? క్రీస్తు ఎక్కడున్నాడు ఇక్కడ? బైబిల్లో భక్తులు ఎక్కడున్నారు ఇక్కడ? ఏ అపోస్తలుడైనా కప్ప కథ చెప్పాడు చూడండి, చెప్పలే. నేనేమంటున్నాను అంటే కల్వరి టెంపుల్కి వెళ్తున్నాడు అంటే వాడికి యేసు ప్రభు బొత్తిగా తెలియదని అర్థం.
ఈ ప్రతి దాంట్లో కూడా యేసు రక్తం శిలువ రక్తం ఉండాలా? కట్టుకథలు, కథలతో పని ఏంటి? కప్ప కథ గురించి ఇక్కడ అవసరమా అని అడుగుతున్నావు కదా. అసలు BIBLE వాక్యం నీకు తెలుసా? అసలు BIBLE గురించి అవగాహన ఉందా అంటున్నా. చూడు, మార్కు సువార్త 4వ అధ్యాయం 33 వచనం కనుక గమనిస్తే, వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములు చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. మార్కు సువార్త 4:34. ఉపమానము లేక వారికి బోధింపలేదు, గాని ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు వాటిని విశదపరచెను. యేసుక్రీస్తు వారు వారికి ఎంత శక్తి ఉందో అంత శక్తి మేరకు, వాళ్ళు వినే అంత శక్తి వరకు ఉపమానాలు చెప్పేవాడు. ఉపమానం లేకుండా ఏమీ బోధించలేదు, వాటి గురించి వివరించాడు అని ఉంది. కాబట్టి యేసుక్రీస్తు వారు అనేక ఉపమానాలు చెప్పాడు. వాళ్ళు యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రతి ఉపమానంలో కూడా ఆయన శిలువ మరణం గురించి ఉందా? చూడు, కొన్ని ఉపమానాలు ఉదాహరణలు ఉన్నాయి. తప్పిపోయిన కుమారుడు లూకా సువార్త 15వ అధ్యాయం, మంచి సమరయుడు లూకా సువార్త 10వ అధ్యాయం, విత్తువాడు మత్తయి సువార్త 13వ అధ్యాయం, ఆవగింజ మత్తయి సువార్త 13వ అధ్యాయం, కలుపు మొక్కల గురించి మత్తయి సువార్త 13వ అధ్యాయం, ధనవంతుడైన మూర్ఖుడు లూకా సువార్త 12వ అధ్యాయం. ఇలాగ ఈ ఉపమానాలు ఏవైతున్నాయో ఈ ఉపమానాలన్నింటిలో కూడా యేసుక్రీస్తు శిలువ మరణం గురించి ఉందా? ఉందా అంటున్నా నేను. అంటే అధిక నీతిమంతుడుగా పరిసయ్యులు సద్దూకయ్యులు ఎలాగైతే కొత్త కొత్త ఆచారాలు పెట్టుకొని జనాలు ఇబ్బంది పెట్టేవాళ్ళు, జనాలు టార్చర్ చేసేవాళ్ళు, అలాగే నువ్వు కూడా ప్రతిదాన్ని విమర్శిస్తూ ఉన్నావు. ఫ్రెండ్స్, ఇక్కడ కల్వరి సతీష్ గారి విషయంలో నేను ప్రమోట్ చేస్తున్నాను అని చెప్పి కొంతమందికి వ్యతిరేకత భావజాలం నా మీద రావచ్చు. అంటే కల్వరి సతీష్ గారు అంటే చాలామందికి కూడా కొంతమందికి ఇష్టం ఉండదు. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, కల్వరి సతీష్ గారిని 100% అన్ని విషయాల్లో నేను సమర్థిస్తున్నానని కాదు. ఏ సంఘాన్ని కూడా, చాలా సంఘాలను కూడా నేను అన్ని విషయాలు సమర్థించను. అలాగే కల్వరి సతీష్ గారి విషయంలో కొన్ని ఫైనాన్స్ విషయాల్లో కొన్ని విషయాల్లో నేను సమర్థించను. కానీ వాక్యం విషయంలో కొన్ని సందర్భాల్లో నేను కూడా ఆయన ప్రసంగాలు వింటుంటాను. జయపాల్ గారిది కానీ, స్టీఫెన్ పాల్ గారిది కానీ, జాన్ వెస్లీ గారిది కానీ, HOSANNA మినిస్ట్రీ, చాలా వాక్యాల విషయాల్లో చాలా విషయాల్లో వీళ్ళందరినీ నేను ఫాలో అవుతూ ఉంటాను. వాక్యము చాలా చక్కగా చెబుతారు. చాలా సంఘాలకి వెళ్ళే వాళ్ళు కూడా మానేసేసి ఈ సంఘాలకి వెళ్ళటానికి గల కారణం కూడా వాక్యమే. వాక్యం మనం వివరించి చెప్పడమే కానీ వాక్యాన్ని బట్టి బలపడటమే కాన్సెప్ట్ ఏదైతుందో దాన్ని బట్టి సంఘానికి వెళ్తున్నారు. ఇప్పుడు కల్వరి సతీష్ సంఘానికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు విశ్వాసులు కాదని JOHN PAUL మాట్లాడుతున్నాడు కదా, దాన్ని 100% అంగీకరించట్లేదు. ఇక్కడ గమనించాలి. సరే, ఇక్కడ JOHN PAUL బ్రదర్ని చెప్పేది ఏంటంటే, ఈ కప్ప స్టోరీ ఏదైతే ఉందో ఈ కప్ప స్టోరీ కేవలం నీ కోసం చెప్పినట్టుంది, అందుకే నీకు బాగా తగిలినట్టుంది. ఈ కప్ప స్టోరీ ఖచ్చితంగా అది నీ కోసమే చెప్పినట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే నీలాంటి వాళ్ళు లెగిసిన కానీ పొద్దున్న లేచిన కానీ అందరిని విమర్శిస్తున్నా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ చక్కగా అనేకులకు బాప్తిస్మాలు ఇస్తూ, అనేక ప్రసంగాలు ఇచ్చుకుంటూ, అనేక మంది బలపరుస్తూ వారి సేవ పరిచర్య వాళ్ళు చేస్తున్నారు పాస్టర్లుగా. కానీ నువ్వు ఒక పాస్టర్గా అవతారం ఎత్తి నువ్వు అనేకులను బలపరచడం అంటే వాక్యానుసారంగా బలపరచడం కంటే అనేకులను విమర్శిస్తూ ప్రతి దాంట్లో కూడా ఏలు పెడుతూ నువ్వు చేస్తా ఉన్నావు. కొన్ని విషయాలు విమర్శించో చెప్పొచ్చు, కానీ నువ్వు దేన్ని విమర్శించాలో కూడా తెలియకుండా పాటల్ని, ప్రార్థనల్ని, దానాల్ని అన్నిటిని కూడా విమర్శించుకుంటూ పోతా ఉన్నావు. ఇక్కడ గమనించాలి, ఈ కప్ప స్టోరీ అని చాలా మంచి ఇన్స్పిరేషన్ స్టోరీ అనమాట. చక్కగా ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి ఓడిని సంతృప్తి పరచాలంటే, ప్రతి ఒక్కరిని తృప్తి పరచాలంటే ఎవరి వల్ల కాదు. ఇప్పుడు నాకు కూడా విరోధులు చాలామంది ఉన్నారు. క్రైస్తవులే చాలామంది విరోధులు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళని సంతృప్తి పరచుకోవటం, ప్రతి ఒక్కళ్ళు చెప్పినట్టుగా వినుకుంటాం, అందరి మాటలు పట్టించుకుంటే ఏది కూడా జరగదండి. దేవుడు మనకి ఏది తలంపు ఇచ్చాడో, ఏది ఇచ్చాడో ఆ ప్రకారంగా ముందుకు మనం వెళ్తూ ఉండాలి. అప్పుడే మనం చేరుకోగలం. కాబట్టి నువ్వు అది మంచి స్టోరీ. ఇది JOHN PAUL లాంటి వాళ్ళని ఎప్పుడు విమర్శిస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటి వాళ్ళని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళమని చెప్పిన సందర్భంగా కూడా నాకు ఉందన్నమాట. సరే, ఇప్పుడు అయితే ఈయన ఏమంటున్నాడంటే ఇది ఒక మంచి ఒక కథగా ఉంది. ఇలాంటి కథలు బోల్డు సమాజంలో ఉన్నాయి. కాబట్టి ఆ కథలు చదివితే సరిపోద్ది కదా, ఇక క్రైస్తవ్యం ఎందుకు, BIBLE ఎందుకు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అలాగే ఈ JOHN PAUL ఏం మాట్లాడుతా ఉన్నాడంటే ఇక్కడ సిలువ మరణం గురించి ఏముంది, త్యాగం గురించి ఏముంది, సిలువ గురించి, యేసు రక్తం గురించి ఎక్కడుంది అని మాట్లాడతాడు. మరి బాబు, ప్రతి ప్రసంగంలో, ప్రతి పాటలో, ప్రతి ప్రార్థనలో, ప్రతి దాంట్లో కూడా యేసు రక్తము, సిలువ ఇది తప్ప ఇది ఖచ్చితంగా ఉండాలి 100% అనే రూల్ నువ్వు ఎందుకు పెట్టుకుంటున్నావు? ఇంకా అదొకటి తప్ప ఇంక వేరేదేమి లేవా? ఇప్పుడు సతీష్ గారే కానీ ఎవరే కానీ సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ స్థిరపరచు పాటే కానీ, ప్రార్థనలే కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా యేసుక్రీస్తు రక్తాన్ని, యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలని ఇవన్నిటి కూడా విశ్వసిస్తారు. వాటి మీద బేసై క్రైస్తవం నడుస్తుంది కాదంట్లా. ప్రతి దాంట్లో దాన్ని ఉండాల్సిందే అని నువ్వు ఎందుకు మాట్లాడుతా ఉన్నావు? అసలు నువ్వు ప్రతి దాంట్లో కూడా నువ్వు ప్రతి దానికి యేసుక్రీస్తు రక్తము, సిలువ మరణం ఉండాలంటున్నావు కదా. నువ్వు లేచిన కాడ నుండి వాళ్ళని విమర్శించా, వీళ్ళని విమర్శించా, ప్రతి దాంట్లో విమర్శించే పని నువ్వు పెట్టుకొని ప్రతి దాంట్లో కూడా నువ్వు యేసు రక్తము, సిలువ రక్తము, సిలువ ధ్యానము, మరణ పునరుత్థానాల గురించి నువ్వు ప్రతి దాంట్లో నువ్వు చెప్తున్నావా? చెప్పవు కదా. నువ్వు ఏదో BIBLE తరగతులు కండక్ట్ చేస్తున్నావు కదా, ప్రతి దాంట్లో కూడా యేసు రక్తం, యేసు సిలువ మరణం గురించి ఉంటుందా? ఆ కొత్త కొత్త రూల్స్ పెట్టుకొని పరిశీలన సర్దుకేలాగా వాళ్ళు కొత్త కొత్త నియమాలు పెట్టుకున్నట్టుగా నువ్వు కొత్త కొత్త నియమాలు, కొత్త కొత్త పద్ధతులు తీసుకొస్తున్నావు ఇక్కడ. యేసుక్రీస్తు వారు చెప్పిన అనేక ఉపమానాల్లో ఇన్స్పిరేషన్గా వాటికి అర్థం అవ్వటం కోసం వాళ్ళకి చక్కగా నాటుకొని హృదయాంతరంగాలు గుండెల్లో నాటుకొని వాళ్ళ జీవితాల్లో వాటిని అన్వయించుకొని వాళ్ళు ఆత్మీయంగా బలపడాలి ఎప్పుడు కూడా అని చెప్పి చెప్పిన స్టోరీ. అంటే మోటివేషనల్ స్పీకర్ సరిపోద్ది కదా, మనకి BIBLE ఎందుకు అంటున్నావు? మోటివేషనల్ యేసుక్రీస్తు వారు చేసిన అనేక స్పీచ్లు కూడా మోటివేషనల్ స్పీచ్లు ఉన్నాయి, గమనించాలి. అవి కూడా అవసరమే, అవి కూడా అవసరమే. ఆఖరికి అల్టిమేట్గా BIBLE తీసుకొస్తాడు. ఆ ప్రసంగం మొత్తం ఖచ్చితంగా BIBLE స్టోరీ లేదా, BIBLE గురించి లేదా, యేసుక్రీస్తు గురించి లేదా అంటే ఖచ్చితంగా మనకి సతీష్ గారు చెప్పిన అనేక ప్రసంగాల్లో యేసు రక్తం గురించి ఉంటుంది, కల్వరి ధ్యానం గురించి. అసలు ఆ టెంపులే కల్వరి టెంపుల్. కల్వరి అంటే సిలువగా వేసిన ప్రాంతం. కాబట్టి ఏమి పిచ్చి బట్టి దెయ్యం బట్టి కొట్టుకుంటున్నావు అర్థం కావట్లేదు. మీరు చేసే దేవుడి పని అనుకుంటున్నారు కానీ మీరు చేసే దేవుడి పని కాదు, దెయ్యం పని. ఇలాగా వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే కొంతమందిని చెడ్డవాళ్ళని చేసేసి వాళ్ళ సంఘాలు గాని, వాళ్ళ ప్రసంగాలు గాని, వాళ్ళ గాని వినకుండా చేసేసి ఆటోమేటిక్‌గా ఆత్మీయంగా ఎదగటానికి ఉపయోగం లేకుండా తయారు చేయటమే సాతాను యొక్క ఉద్దేశము. వాళ్ళ ప్రసంగాలు విని కొంతమంది మారి దేవుని హత్తుకుంటారేమో, వాళ్ళు బలపడతారేమో అని సాతాను గాడు ఏం చేస్తున్నాడంటే ఈ రకంగా కుయుక్తితో ఈ రకంగా JOHN PAUL లాంటి వాళ్ళతో చెప్పడం ద్వారా ఇంకా ఒక వ్యక్తిని చూడంగానే సతీష్ గారు కానీ, HOSANNA మినిస్ట్రీస్ వాళ్ళని కానీ, లేకపోతే జాన్ వెస్లీ గారు లాంటి వాళ్ళని కానీ చూడంగానే ఇంకా వాళ్ళ ముఖం చూడంగానే ఇంకా ఆ యొక్క వీడియోని స్కిప్ చేసేలాగా వీళ్ళు తయారు చేస్తున్నారు. దాని ద్వారా ఏమవుద్దంటే వాళ్ళు చెప్పే ఆత్మీయ సందేశాలు ఏవవుతున్నాయో అవి వినకుండా సమాజాన్ని దూరం చేస్తున్నారు. దాని ద్వారా ఆటోమేటిక్‌గా కొంతవరకు కొన్ని దేవుడి విషయాలు ఏవవుతున్నాయో వాళ్ళకి అందకుండా అవుద్ది. అలాగే దేవుడి యొక్క పని కంప్లీట్ అవ్వదు. అంటే ఇలాంటి దురాత్ముడు ఇలాంటి వాళ్ళ ద్వారా వాళ్ళు చెప్పేది వాక్యమే అన్నట్టుగా ఉంటది. వాళ్ళు చెప్పేది మంచి విషయమే అన్నట్టుగా ఉంటది. కానీ ఆ సాతాను యొక్క మాయలో మీరు పడిపోతూ ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కలవరి ఏదైతే కప్ప స్టోరీ ఉందో అది మంచి బలపరిచే స్టోరీయే. అలాగే బైబిల్లో కూడా యేసుక్రీస్తు వారు ఉపమానాలు చెప్పాడు. ఆ ఉపమానాలన్నింటిలో కూడా యేసుక్రీస్తు శిలువ మరణం ఉందా అంటే ఉండదు. ఉపమానాల ద్వారా ప్రజలకి అర్థమయ్యేలా చెప్పటం అనేది కాన్సెప్ట్. కాబట్టి నీ స్వనీతి చేత నువ్వు ఈ విధంగా విమర్శిస్తున్నావు తప్ప నీ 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 యొక్క ఈ యొక్క వీడియోలో ఆత్మీయంగా ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. నువ్వు కొన్ని విషయాలు వీడియోలు మంచిగా చేయొచ్చు, కానీ అలా చేస్తూ నువ్వు గొర్రెనే అని చెప్పి నిరూపించుకుంటున్నావు. కానీ నువ్వు గొర్రెవి కాదు తోడేలువని ఎప్పటికైనా తెలుసుకోవాలి. సాతానుగా డైరెక్ట్గా ఒక దయ్యం వేషం వేసుకుని రాడు. దేవుడు వెలుగుదూత వేషం వేసుకుని BIBLE వాక్యాలు పట్టుకొని వస్తాడు. కాబట్టి నమ్మబాకండి దయచేసి. మోసం చేస్తా ఉన్నాడు. పెద్ద పెద్ద బోధకులను టార్గెట్ చేస్తే ఫేమస్ అవుదామని కాన్సెప్టు. అలాగే కొంతమంది ప్రసంగాలు వినకుండా చేస్తున్నాడు అనమాట. కొన్ని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ విషయాలు నెగిటివ్లు ఉంటాయి. అంత మాత్రాన పాజిటివ్గా ఉన్న విషయాలు పాజిటివ్ తీసుకుందాం. కొన్ని ప్రసంగాలు వినటం ద్వారా తప్పు లేదు, నేర్చుకుంటాం, ఆత్మీయంగా బలపడతాం. అది విషయం.